జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన రోజు నుండి ఈ రోజు వరకు కూడా నాలుగు నెలలు పూర్తిగా వస్తున్నా ప్రజల్లో ఆత్మవిశ్వాసం కలిగించడం కలిగించడంలో ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారి పైన ఆత్మవిశ్వాసం కలిగించడంలో ఆ ప్రభుత్వం విఫలమైంది. ఈ ప్రభుత్వం వచ్చినాక జగనన్న ఇచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలను రద్దుపరిచింది. మొదటి నెలలోనే రావాల్సినటువంటి రైతు భరోసా లేదు, పంటల బీమా లేదు, కనీసం రైతుల తరఫున కట్టాల్సినటువంటి ప్రీమియం కూడా కట్టని పరిస్థితి. అదేవిధంగా అమ్మఒడి లేదు, జగనన్న ఇచ్చేటువంటి పథకాలు ఇప్పుడు నష్టపోయింది. మళ్ళీ పద్దెనిమిది వేల రూపాయలు చేయూత లేదు. అనేక సంక్షేమ పథకాలు అంటే ఈ రోజుకి జగనన్న ముఖ్యమంత్రిగా ఉండింటే ప్రతి కుటుంబానికి ఎంత లేదన్నా సరే ఈ నాలుగు నెలల్లో ఒక నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి మనం ఊహించుకొని ఉండొచ్చు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక పథకాలు ఇవ్వకపోగా ప్రభుత్వంలో ముప్పై లక్షల మందికి భూములు కొని రోడ్లు వేసి, డ్రైన్లు తీసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే కేంద్రానికి తప్పలే ఇరవై ఒకటిన్నర లక్షల ఇంతమంది పేదలు ఉన్నట్టుగా మనకున్న కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం తప్పనిసరి పరిస్థితుల్లో గత ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వము గుజరాత్ లో పది లక్షల ఇల్లే ఇచ్చినా, ఉత్తరప్రదేశ్ లో పదిహేడు లక్షల ఇల్లే ఇచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఒకటిన్నర లక్షల ఇళ్లు శాంక్షన్ చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో గమని రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి ఒక జీవో ప్రకారము మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులకు మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులకు మూడున్నర లక్షల రూపాయలతో ఇళ్ల నిర్మాణం ప్రకటించింది ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో. దాని తర్వాత జగనన్న ప్రభుత్వము ఆ ఆ మూడున్నర లక్షల రూపాయల లక్ష రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసి పెట్టేటువంటి పరిస్థితి లేకుండా మీరు కట్టుకోగలుగుతారు అనుకున్న వాళ్ళకు ఆప్షన్ వన్ ఆప్షన్ లక్ష ఇస్తూ మిగిలిన అరవై ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించేలా చర్యలు తీసుకున్నారు. మరి ఈ రోజు వచ్చిన తర్వాత ఆ రెండు లక్షల పదహైదు వేల కాస్త ఒకటిన్నర లక్షలు చేశారు. ఒకటిన్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వంలోనే ఇళ్ల నిర్మాణం పూర్తి అయింది అని అంటే కంప్లీషన్ స్టేజ్ అనేసి ఈరోజు సర్క్యులర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
గ్రామీణ ప్రాంతంలో ఒకటిన్నర లక్షల రూపాయలు, అర్బన్ ప్రాంతంలో లక్ష ఎనభై వేలే, అర్బన్ ప్రాంతంలో లక్ష ఎనభై వేలు. గత ప్రభుత్వంలో జగనన్న యాభై వేల రూపాయలు మెటీరియల్ను తక్కువ ధరకే, సబ్సిడీ ధరకే ఇప్పించడం జరిగింది. ముప్పై ఐదు వేల రూపాయలు రుణాలు ఇప్పిస్తూ, రెండు లక్షల పదహైదు వేల రూపాయలు ఇప్పిస్తూ కూడా ఆ మెటీరియల్లో కూడా దాదాపుగా ఇరవై వేల రూపాయలు మేలు జరిగేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపుగా పది లక్షల ఇళ్ల ఇళ్ల నిర్మాణం పూర్తయింది. మరో పదకొండు లక్షల ఇళ్ల నిర్మాణము పూర్తి చేయాల్సి ఉంది. సమయము మించిపోతా ఉంది. ఇరవై ఐదు మార్చికి ఈ కార్యక్రమం ముగుస్తుంది, ఇళ్ల నిర్మాణ కార్యక్రమం. కేంద్రము ఇప్పటికే అనౌన్స్ చేసింది టూ పాయింట్ ఓ అనేసి. కేంద్రం రెండున్నర లక్షల, రాష్ట్రము యాభై వేలు ఇస్తుందంటే నాలుగు లక్షల రూపాయలు. మరి చంద్రబాబు గారు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఇచ్చింది నాలుగు లక్షల ఇల్లు, నిర్మించింది. మరి జగనన్న ఇన్ని లక్షలు ఇల్లు ఇచ్చినాక, ఇరవై ఒక్క లక్షల ఇల్లు ఇచ్చినాక వెతికి వెతికి ఇచ్చేటువంటి పరిస్థితి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చినా కూడా, అంటే ఫేజ్ టూలో తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు మంజూరు చేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పట్టాలకు మాకు ఈ టూ పాయింట్ ఓ సంబంధం లేదని చెప్తా ఉన్నారు. ఈ ముప్పై లక్షల పట్టాలు నాలుగు లక్షల రూపాయల ఇళ్లకు ఈ కార్యక్రమానికి సంబంధం లేదని చెప్తున్నారు. అనేక నగరాల్లో పట్టాలు ఇచ్చారు, ఇళ్ల నిర్మాణం మొదలవ్వలేదు. రెండవ దశలో నిర్మాణం చేపట్టాలని గత ప్రభుత్వం భావిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల పట్టాలు ఇచ్చిన చోట్ల ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణం ప్రారంభించలే. ఫేజ్ టూలో ప్రారంభించాల్సిన అవసరం ఉన్నది. Plinth level, brick work completed అంటే ఆర్ఎల్, ఫినిషింగ్ లెవెల్ అంటే ఆర్సీ. అంటే ఈ స్టేజెస్ క్లియర్ గా పిఎంఏవై గైడ్ లైన్స్ లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మార్పులు చేసి ఏ రోజుకి ఆ రోజుకి మీరు ఇది పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా, అరవై ఐదు వేల రూపాయలు తమ వాటాని ఇవ్వకుండా ఈ మ్యాసన్స్ మీద ఒత్తిడి పెట్టేటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఇది కార్యక్రమం అటకెక్కేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద లబ్ధిదారులు మేల్కోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా లబ్ధిదారుల తరఫున ప్రజా ప్రయోజన వ్యాజ్యము వేయడం జరుగుతుంది, హైకోర్టులో వేయడం జరుగుతుంది. హైకోర్టులో న్యాయం జరగని పరిస్థితుల్లో తప్పనిసరిగా సుప్రీంకోర్టు కూడా వెళ్లడం కూడా జరుగుతుంది. కాబట్టి న్యాయ పోరాటాలకు సిద్ధం కానీ మన మన ఇల్లు రాదు, మన సంపద మనం సృష్టించుకోలేం, మన హక్కుగా జగనన్న ఇచ్చినటువంటి ఇళ్లను కూడా నిర్మించుకోలేం, మన హక్కుగా జగనన్న ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలో మనం సీట్లను కూడా మన పేద పిల్లలకు పొందలేము, మన హక్కుగా మనకి జగనన్న ఇచ్చినటువంటి పెన్షన్లలో ఈ రోజు న్యాయం పొందలేము మనం న్యాయ పోరాటానికి సిద్ధం కాకపోతే. కాబట్టి ప్రజలందరూ మేల్కోవాల్సిందే, తప్పనిసరిగా ఈ ప్రభుత్వంపై పోరాడాల్సిందే. ఎటువంటి పోరాటాలకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. రాప్తాడు నియోజకవర్గాన్ని ఇప్పుడే ఇద్దరు న్యాయవాదుల్ని కేటాయించడము జరిగింది. ఎవరికి ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కూడా ప్రజల తరఫున ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఇంకా మీరు మీరు వచ్చి నాలుగు నాలుగు నెలలైంది, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కార్యక్రమాలకు ముందుకు పోవడానికి ఏం చేయాలి? ప్రభుత్వం మీరు చేయాలనుకుంటున్న కార్యక్రమాలు మీరు చేసుకోండి. మీరు అభివృద్ధి కార్యక్రమాల్లో మిమ్మల్ని ఎవరు ప్రిపేర్ కావడం లేదు. ఈ కార్యక్రమాలకు ఏం చేయాలి? మరి రాయలసీమ వెనుకబాటు జిల్లాలు ఉన్నాయి. రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం పైన ఏం చేయాలి? ఎట్లా ముందుకు పోవాలి? దీనికి ఫండింగ్ ఎక్కడ అడగాలి? ఎవరిని అడగాలి? కేంద్రాన్ని అడగాలన్నా, అప్పు తీసుకురావాలన్నా? ఇంకొకటి దృష్టి పెట్టమని కోరుతా ఉన్నాం. వెనుకబడిన జిల్లాల ప్రయోజనాల పైన కూడా దృష్టి పెట్టండి. మీ ప్రయోజనాలే కాదు, స్వప్రయోజనాలే కాదు, అధికారంలోకి మిమ్మల్ని తెచ్చింది ప్రజలు. ప్రజా ప్రయోజనాలను గుర్తించి మీరు న్యాయం చేయకపోతే ఆ న్యాయం పొందడానికి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేయడమే శరణ్యం అనేసి భావిస్తాం.
సార్, ఇవాళ సుప్రీంకోర్టులో తిరుమల లడ్డూపై ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన ఇక సిబిఐకి చెందిన ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇద్దరు అధికారులతో, అదేవిధంగా తత్వశాస్త్ర నిపుణులతో కలిపి మొత్తం ఐదుగురు సభ్యులతో సిట్ బృందాన్ని ఏర్పాటు చేయమని సుప్రీంకోర్టు విధి సిట్ బృందం,
ఐదుగురు సభ్యులతో ఇక్కడ ఎక్కడ అధికారులతో
ఇద్దరు సిబిఐ, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, పర్యవేక్షణ అంతా కూడా సిబిఐ దగ్గర.
మంచిదే కదా, అదే కదా కోరుకున్నారు. రోజు సుప్రీం కోర్టుకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? రాష్ట్రంలో న్యాయం జరిగే పరిస్థితి లేదు. హైకోర్టు కూడా ఈ జ్యూరిస్డిక్షన్ ఇష్యూలో ఇంటర్ఫియర్ అవ్వడానికి సిద్ధంగా లేదు. హైకోర్టు కూడా ఇది ఇది విజిలెన్స్ పరిధి ఉందా లేదనే దాంట్లో ఒక క్లారిఫికేషన్ ఇవ్వడంలో ఇవ్వడానికి సిద్ధంగా లేదు కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. నాకు తెలిసి బహుశా పిల్లు వేసినట్టున్నారు పిల్లు వేసినట్టున్నారు. సుప్రీంకోర్టు స్పందించింది కూడా చాలా గొప్పగా స్పందించారు. ఫస్ట్ డే చాలా గొప్పగా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని పెట్టాలో అన్ని కూడా వడ్డించినారు. మీకు రాజకీయాల నుంచి కనీసం దేవుణ్ణైనా కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి వేయడం జరిగింది. మరి వాడని నెయ్యిని వాడినట్టుగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? టీటీడీ అధికారులేమో వైపు ఆ నెయ్యి వాడలేదని చెప్తున్నా, వాడామని మీరు ఎలా చెప్తున్నారు? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆ లడ్డూను మీరు ఏదన్నా కానీ ల్యాబ్ పంపించారా, చెక్ చేశారు? ఇవన్నీ చాలా క్వశ్చన్స్ చేసింది, పది క్వశ్చన్స్ చేసింది. కాబట్టి మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, నోరు ఉంది కదా, అధికారం ఉంది కదా అని బుద్ధి పుట్టేట్లా మాట్లాడితే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఎక్కడో ఒక దగ్గర తప్పనిసరిగా మొట్టికాయ పడతారని తెలియజేస్తారు.